నువ్వు కష్టపడి ఒక్క రూపాయి సంపాదించినప్పుడే నీకు కష్టం, డబ్బు విలువ తెలుస్తుంది. ఎవరో సంపాదించిన డబ్బును నువ్వు జల్సాగా ఖర్చు పెడితే నీకు విలువ తెలిసి రాదు. సొంత సంపదతో ఏదైనా కొన్నప్పుడే నీకు ఎక్కువ సంతోషాన్ని ఇస్తోంది. నువ్వు డబ్బు బాగా సంపాదించకపోతే నీ సొంత ఇంట్లోనే నీకు విలువ ఇవ్వరు. అలాంటిది ఇంకా బయటవారు నీకు విలువ ఎలా ఇస్తారు? డబ్బు లేకపోతే నువ్వు బ్రతుకున్న జీవితం నీకే నచ్చదు. అంతేకాకుండా డబ్బు లేనివారిని చాలా హీనంగా చూస్తారు. డబ్బు ఉంటేనే నీకు విలువ గౌరవం ఉంటుంది. మనుషుల మధ్య చిచ్చు పెట్టేది, దూరాన్ని పెంచేది కూడా ఈ డబ్బే. మనిషిని ఇంకో మనిషికి దూరం చేసేది నిర్లక్ష్యం, ఈర్ష్య. దేనివల్లే చాలా బంధాలు దూరం అవుతున్నాయి. ఎదుటి వాళ్లతో ఎంత తక్కువ మాట్లాడితే అంతా మంచిది. నీ జీవితంలో ఎన్ని తుఫానులు వచ్చినా, నీ జీవితంలో భరించలేని కష్టాలు వచ్చినా, నీ బ్రతుకు భారమైనా నువ్వు జీవించాల్సిందే. ఎందుకు ఈ జీవితం అని నీకు అనిపించినా సరే, నీవు నీ ఊపిరి ఉన్నంతవరకు పోరాడాల్సిందే.